ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహేత్. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలా సుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. పది నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల పదిహేను నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి చైత్రమాస శుక్లపక్ష త్రయోదశి రాత్రి ఒంటి గంట ఒక్క నిమిషం వరకు, తదుపరి చతుర్దశి తిథి. ఈరోజు నక్షత్రం పూర్వ ఫల్గుణి పుబ్బా నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు, తదుపరి ఉత్తరా నక్షత్రం. ఈరోజు యోగం వృద్ధి యోగం సాయంకాలం ఐదు గంటల నలభై నిమిషాల వరకు, తదుపరి ధ్రువయోగం. ఈరోజు కరణం కౌలవ కరణం పగలు రెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, తదుపరి గరజకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు, తిరిగి సాయంకాలం ఐదు గంటల రెండు నిమిషాల నుండి ఆరు గంటల రెండు నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. పునః దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వర్జం రాత్రి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం ఆరు గంటల ఆరు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం ఆరు గంటల ఆరు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
ఇక్కడ సాయినాథుడు చాలా చాలా విశిష్టవంతమైనటువంటి గురుతత్వం కలిగినటువంటి గురువుల్లో ఒకరు. అందుకే మీరు ఎప్పుడైనా సరే షిరిడి వెళ్ళాలి అని మీరు సంకల్పించుకుంటే వెళ్ళలేరు. అక్కడ ఆ యొక్క గురువు తన మనస్సులోని చక్కగా ఆ భక్తుడు రావాలి, శిష్యుడు రావాలి అనే సంకల్పం చేసుకుంటే ఖచ్చితంగా వారికి ఎన్ని కష్టాలున్నా ఎన్ని బంధనాలున్నా తెంచుకుని వెళ్ళగలరంట. గురువు యొక్క దృష్టి అంత అపురూపమైంది. అందుకే మనం ఎంత చదువుకున్నా, ఎంత విశిష్టంగా ఎన్ని సేవలు చేసినా గురుతత్వ బోధన, గురువుకి నమస్కారం చేయడం, గురువందన యోగ్యం, గురుపాద నమస్కారం ప్రతి ఒక్కరికి అలవర్చుకోవాలి. గురువు అంటేనే చాలా చాలా విశేషమైనటువంటి కాంతి పుంజం. ఆ కాంతి పుంజాన్ని మార్గదర్శకత్వ భావనలో ప్రతి ఒక్కరూ అలవర్చుకుని గురువు చెప్పిన విధంగా ఎవరైతే నడుచుకుంటూ ఉంటారో వారి జీవితం సాద్గుణ్యతా యోగ్యంలోకి వెళ్తుంది. అందుకే ఎంత భారమైనను నా మీద వదిలివేసి ఆ యొక్క నన్ను నమ్మి నా యొక్క సేవా తత్పరతలో వెళ్ళండి, ఆ భారం అంతా నేనే మోస్తాను అని సాయినాథుడి యొక్క ఏకాదశ సూత్రాల్లో చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఇక్కడ ప్రతి గురువారం కూడా షిరిడి సాయినాథుడికి ఇష్టమైనటువంటి పాలకోవాని ప్రతి ఒక్కరూ ఈ రోజు నుండి నివేదన చేయడం నేర్చుకోండి. గురువారం శనగల్ని పసుపు రంగు వస్త్రంలో వేసి చక్కగా అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ పండితులకి కానీ, మీ ఇంటి గురువులకు కానీ, మీ ఇంట్లో ఉండేటువంటి ఇంటి పురోహితుల వారికి కానీ శనగల్ని దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల గురుబలం పెరుగుతుంది. గురువు అంటేనే విద్య, వివాహ, వ్యవహార కారకుడు, దేవగురు అయినటువంటి బృహస్పతి గ్రహం. గురుబలం అనేది చాలా విశిష్టమైంది. అందువల్ల గురుబలం అనేది ప్రతి ఒక్కరికి ఉండవలసిందే. ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి చైత్రమాసంలో శుక్లపక్షంలో త్రయోదశి ప్రదోష వ్రతంలో షిరిడి సాయినాథుణ్ణి ఓం సాయిరాం జై జై సాయిరాం అంటూ ఒక్కసారి సాయినాథుడి యొక్క అనుగ్రహాన్ని కృపకు పాత్రలవ్వాలని మనసావాచ కోరుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి వారికి గురుబలం అద్భుత. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు చాలా మంచి గురుబలంతో ఉన్నారు. మేషరాశి వారికి ఏలినాటి శని వచ్చింది. ఎప్పటిదాకా చెప్పేటువంటి జాతక ఫలం అంతా కూడా కొద్దిగా మైనస్లో చెప్పాం. మరి ఈ త్రయోదశి నాడు మేషరాశి వారికి ఒక అద్భుతమైనటువంటి శుభ సంఘటన వీరి జీవితాన్ని మార్పు చేస్తోంది. అందువల్ల దగ్గరలో ఉన్నటువంటి గురుక్షేత్రాన్ని సందర్శనం చేసి అద్భుతమైనటువంటి శుభవార్తకి సిద్ధమవ్వండి మేషరాశి వారు. అలౌకికమైనటువంటి విషయాల్ని పక్కన పెట్టి ఆ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా సర్దుమణిగే విధంగా మేషరాశి వారికి మంచి జరుగుతోంది. ఇది మాత్రమే వినండి. మీరు చేయవలసిందల్లా మీకు దగ్గరలో ఉన్నటువంటి గురుక్షేత్రం దగ్గరికి వెళ్ళి పసుపు రంగు వస్త్రం తీసుకుని దాంట్లో శనగలు వేసి ఒక కేజీ పావు శనగలు వేసి మూట కట్టి అక్కడ ఉన్నటువంటి పండితులకి దక్షిణతో సహా దానం ఇవ్వండి. అలాగే సంకల్పం చెప్పుకోండి. గోచార రీత్యా సర్వత్రా గురుగ్రహ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా గురు కటాక్ష అనుగ్రహ సిద్ధ్యర్థం శీఘ్రమేవ అతిత్వరిత శుభవార్తాశ్రవణ సిద్ధ్యర్థం అనేటువంటి ఒక సంకల్పం చెప్పుకొని చక్కగా వారికి శనగలు దక్షిణతో సహా దానం ఇవ్వండి. మేషరాశి వారు శుభవార్త వింటారు. మీకు దగ్గరలో ఉన్నటువంటి సాయినాథుడి ఆలయానికి వెళ్ళి కోవాని నైవేద్యం పెట్టుకోండి, మీకు అంతా శుభం జరుగుతుంది. దత్తక్షేత్రానికి వెళ్తే ఇంకా శుభప్రదంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులకి రాశిచక్రంలో ఉన్నటువంటి గురువు యొక్క ప్రభావ తీవ్రత వల్ల పనులు నత్తనడక మీద ఒత్తిడి మీద జరుగుతాయి. అందువల్ల ప్రాతకాలంలోనే చక్కగా శుచిగా స్నానం చేసి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక గురుదేవతాలయానికి వెళ్ళండి. సాయినాథుడు కావచ్చు, దత్తుడు కావచ్చు, రాఘవేంద్ర స్వామి కావచ్చు, ఎవరైనా కావచ్చు. వెళ్ళి చక్కగా ఆ యొక్క స్వామివారి పాదపద్మాలకి నమస్కారం చేసుకుని అక్కడ ఉన్నటువంటి పండితులకి దక్షిణతో సహా శనగల్ని దానం చేసి చక్కగా సంకల్పం చెప్పుకొని మీరు తొందరలోనే అంటే మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు రాసి పెట్టుకోండి. అక్కడి నుండి మీకు గురుబలం పెరుగుతుంది. స్వతహాగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో గురు శుక్రులు పరివర్తన యోగంలో ఉన్నప్పుడు వృషభ రాశి వారికి కొద్దిగా ధన విషయంలో ఇబ్బంది అయితే రాదు, కానీ పనుల విషయంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే మే పద్నాలుగు తర్వాత పనులన్నీ చాలా వేగవంతం అవుతాయి. అన్నింటిలోని కూడా మీరు మంచి రాజమార్గాన్ని అందుకుంటారు. అందువల్ల కొద్దిగా పరీక్షాకాలంగా ఉన్నటువంటి రోజులు కాబట్టి చంద్రబలం కూడా సరిగ్గా లేదు కాబట్టి మీరు చేయవలసిందల్లా చక్కనైనటువంటి శుభ కార్యక్రమ పరంపర జరగాలని మనసావాచ కోరుకుంటూ సాయినాథుడి దగ్గర ఒక అర కేజీ కోవా అయినా పెట్టగలిగితే చాలా అద్భుతం. ఆ కోవాని భక్తులందరూ తినగలిగితే మీకు మంచి జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులకి ద్వాదశ గురుడు శుభమూలిక వ్యయాన్ని ఇవ్వబోతున్నారు. అంటే మీ ఇంట్లో శుభ కార్యక్రమం జరుగుతుంది. మీ ఇంట్లో అధికమైనటువంటి సుసంపన్న యోగ్యంగా ఉన్నటువంటి రోజులు జరుగుతాయి. మీ ఇంట్లో ఏ పనైనా సరే సులభతరంగా జరగబోతుంది. కాకపోతే ఖర్చు అధికంగా ఉంటుంది. ఇంటే ఇక్కడ మిథున రాశి వారికి చాలా చాలా అప్రమత్తమైనటువంటి రోజులతో పాటు ఖర్చుతో ఉండే రోజులు కూడా వచ్చాయి. కాబట్టి మిమ్మల్ని గురుకటాక్ష యోగ్యంగా చక్కగా శనగలు ఆ పసుపు రంగు వస్త్రంలో మూట కట్టి తగిన దక్షిణ తాంబూలాది స సత్కార్యం అక్కడున్న బ్రాహ్మణ పండితులకి చేయగలిగితే ఆ యొక్క బాబా గారికి కానీ దత్తాత్రేయ స్వామికి కానీ మధుర పదార్థం ఏదైనా సరే మధుర పదార్థాన్ని నివేదన చేసి చక్కగా స్వామివారి పాదపద్మాలు ప్రదక్షిణ చేయగలిగితే ఖచ్చితంగా శుభం జరుగుతుంది. మిథున రాశి వారికి అన్నింట విజయం సాధిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి జాతకులందరికీ కూడా అన్ని రకాలైనటువంటి యోగ్యవంతమైన కాలం ఈరోజు. ఏ పని చెయ్యండి మీకు శుభం జరుగుతుంది. ఏ పని ప్రారంభించండి మీకు అద్భుతం జరుగుతుంది. ఏ పనికి మీరు ముందుకు వెళ్ళండి మీ యొక్క రాజయోగ సంపద, మీ యొక్క ముఖస్థితి చెల్లుబడి అవుతుంది. ఏకాదశ స్థాన గురుడు యొక్క దృష్టి మీ రాశి మీద ఉండి ఆ యొక్క ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి ఆ యొక్క గురువు యొక్క అనుగ్రహం ఈరోజు చాలా తప్పనిసరిగా ఉంటుంది. రాశిచక్రంలో ఉన్నటువంటి కుజుడి మీద ఈ యొక్క గురువు యొక్క దృష్టి ఉండడం అనేది కొన్ని సందర్భాల్లో శుభాన్ని, కొన్ని సందర్భాల్లో అధిక శుభాన్ని, కొన్ని సందర్భాల్లో శుభాశుభ మిశ్రమాన్ని కూడా ఇవ్వబోతుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ అక్కడ మీకు దగ్గరలో ద్రాక్ష పళ్ళు ఏమైనా ఉంటే ఒక కేజీయో అర కేజీయో ద్రాక్ష పళ్ళు తీసుకుని కర్కాటక రాశి వారు ఆ ద్రాక్ష పళ్ళని బాబాగారికి కావచ్చు, దత్తాత్రేయ స్వామి కావచ్చు, గురువు యొక్క అష్టోత్తర శతనామాలు గురుస్తోత్ర పారాయణ చేసి నైవేద్యం పెట్టి ఆ పళ్ళని పది మందికి ప్రసాదంగా పంచగలిగితే చాలా చాలా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులకి రుణాలు తీరిపోయేటువంటి రోజులు వచ్చాయి. దశమ కేంద్రంలో ఉన్నటువంటి గురుడు మీకు రుణాలని పూర్తిగా సత్వరమే తీర్చివేసి మనస్సు ప్రశాంతంగా ఉండేటువంటి జీవితానికి, మరికొద్ది రోజుల్లో జరిగేటువంటి మీ ఇంట్లో జరిగేటువంటి వివాహాది గృహప్రవేశ ఉపయోగకరమైనటువంటి శుభ కార్యక్రమాలకి ధనం లేదు అని బాధపడుతున్న మీకు మంచి శుభప్రదమైనటువంటి ధనలాభ సూచన ఈరోజు కనబడుతోంది. అన్నింటా కూడా మంచి ఆర్థిక వృద్ధి అనేది సింహరాశి వారు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో చూడబోతున్నారు. ఏ పని చేసినా కూడా సింహరాశి వారికి కలిసి వస్తుంది. అష్టమ స్థానంలో శని ఉంది, అష్టమంలో శుక్రుడు, అష్టమంలో రవి, అష్టమంలో రాహువు, అష్టమంలో బుధుడు. ఇన్ని గ్రహాలు ఇక్కడ ఉన్నప్పుడు వీరికి ఎలా లాభం అనేటువంటి ధర్మ సందేహానికి సింహరాశి వారి యొక్క గురు కటాక్ష అనుగ్రహ యోగ్యత, చంద్రుడి యొక్క లగ్నస్థితి ఖచ్చితంగా శుభప్రదమైనటువంటి యోగానికి నాంది తీస్తోంది ఈ యొక్క చైత్రమాస శుక్లపక్ష త్రయోదశి ప్రదోషకాలం. అందువల్ల గురుచరిత్ర పారాయణ కానీ గురు యొక్క స్తోత్ర పారాయణ చేస్తూ శనగల్ని దక్షిణతో సహా గురువు యొక్క ఆధ్వర్యంలో ఒక పురోహితుడికి కానీ బ్రాహ్మణ పండితుడికి కానీ దక్షిణతో సహా దానం ఇవ్వండి. సంకల్పం చెప్పుకోండి, మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి వారికి గురు కటాక్ష లబ్ధి ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆకస్మికంగా వృత్తి పెరుగుతుంది, ఆకస్మిక ధనలాభ సూచన, ఆకస్మికంగా వివాహాది శుభ కార్యక్రమాల యొక్క హాజరుకి సిద్ధమయ్యేటువంటి యోగం, ప్రయాణాలు అనుకూలించడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు కన్యారాశి వారికి ఎటు చూసినా కూడా పట్టిందల్లా బంగారంలా ఉంటుంది ఈరోజు. అన్నింటా శుభం జరుగుతుంది. ఏ పని చేసినా లబ్ధి అధికంగా ఉంటుంది. కావున ప్రతి ఒక్క కన్యారాశి వారు కూడా గురువు యొక్క దర్శనం చేసుకుని మీ యొక్క పనులన్నీ కూడా ముందుకు నడిపించుకోండి, అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులకి ఈ యొక్క రాశ్యాధిపతి ఆరవ ఇంట్లోని, తృతీయ షష్ట్యాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల వాగ్వివాదాలు అధికంగా ఉండే రోజుగా చెప్పుకోవచ్చు. అందువల్ల అష్టమ గురుదోషం తులారాశి వారికి ఉన్నది. ముఖ్యంగా అక్క చెల్లెళ్లతో తులారాశి వారు విపరీతమైన వాగ్వివాదం జరుగుతుంది. దేని విషయంలో అంటే ధన విషయంలో జరుగుతుంది.
ఆ యొక్క తులారాశి వారు ఎంత నిజాయితీగా ఉంటారంటే వీరు మాట్లాడే ప్రతి మాట కూడా తూనిక బల్లలా ఉంటుంది. అందువల్ల ఆ యొక్క మాట తీరు విధానాన్ని మార్చుకోమని వీరి కుటుంబ సభ్యులకి తులారాశి వారు హెచ్చరించడం ఖచ్చితంగా జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్క తులారాశి వారికి కూడా ఉద్యోగంలో కూడా అనేక రకాలైనటువంటి అభద్రతా భావం అధికంగా ఉన్నది. కావున ప్రతి ఒక్క తులారాశి వారు కూడా అష్టమ గురుదోష నివారణార్థం మీకు దగ్గరలో ఉన్నటువంటి బాబాగారి గుళ్ళో కోవాని నివేదన చేసి శనగల్ని పసుపు రంగు వస్త్రంతో దక్షిణతో సహా దానమిచ్చి అక్కడ ఉన్నటువంటి పండితులకి పాదపద్మ నమస్కారం చేస్తే ఖచ్చితంగా మీకు శుభం జరిగి ఉద్యోగంలో మంచి మార్పులు వస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి గురు కటాక్షం ఈరోజు అధికంగా ఉంది. ఇక్కడ వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి సామాన్యమైనటువంటి గురుబలం అసామాన్యమైనటువంటి యోగంగా మారబోతోంది ఈరోజు. విశేష ఆర్థికాభివృద్ధి, విశేషమైనటువంటి శుభ కార్యక్రమాల పరంపర, విశేషమైనటువంటి శుభవార్త శ్రవణంతో ఖచ్చితంగా ఈ యొక్క గురువారం మీకు అన్ని రకాలుగా శుభ పరిణామాలు జరుగుతున్నాయి. కాకపోతే ప్రధానమైనటువంటి అంశం ఈ యొక్క వృశ్చిక రాశి వారు గమనించవలసింది పంచమ స్థానంలో శని రాహువుల యతి, రవి రాహువుల యతి. ఇది ఈ యొక్క త్రిగ్రహ యోగం ఈ వృశ్చిక రాశి వారికి అనిశ్చిత వాతావరణాన్ని, భయాన్ని కలిగజేస్తుంది. అందువల్ల మీకు దగ్గరలో ఉన్నటువంటి షిరిడి సాయినాథుడి యొక్క ఆలయానికి వెళ్ళి బాబాగారికి కోవాని నివేదన చేయడం వల్ల మీకు శుభవార్తా శ్రవణంగా మంచి జీవితాన్ని ఆస్వాదించే విధంగా ఉంటుంది. అన్ని రకాలుగా యోగ్యవంతంగా ఉంటుంది. ఫలవంతమైన విజయం సాధిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ధనుర్రాశి వారికి రాశ్యాధిపతి చతుర్థ భావాధిపతి కూడా గురుడే అవడం అంటే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి గురువు శత్రువుల్ని సైతం మిత్రులుగాను, అలాగే పగపట్టేవారిని సైతం ప్రేమగా చూసుకునే విధంగా మారడం ఇక్కడ ధనుస్సు రాశి వారికి విపరీతమైన బలాన్ని ఇస్తుంది. ఎందుకంటే ధనుస్సు రాశి వారి యొక్క ధర్మ పద్ధతి చూసే వాళ్ళకి చాలా చాలా భయానకంగా ఉండే నరఘోషని ఇస్తూ ఉంటే ఆ నరఘోషని తట్టుకోలేక ధనుస్సు రాశి వారు చాలా తీవ్రంగా మానసిక ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం ఉంది. కావున ప్రతి ఒక్క ధనుస్సు రాశి వారు కూడా ఈ రోజు నుండి గురువు ఇచ్చేటువంటి శుభ ఫలితాలు ఆస్వాదిస్తారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. శత్రువుల యొక్క ఘోష పూర్తిగా నశించిపోతుంది. ప్రజలందరూ కూడా మీ యొక్క కుటుంబ సభ్యులతో సహా అందరూ మిత్రభావనగా ఉంటారు. ఏ పని చేసినా మీ ధనుస్సు రాశి వారికి కలిసి వస్తుంది. అందువల్ల మీకు దగ్గరలో ఉన్నటువంటి షిరిడీ సాయినాథుడి యొక్క ఆలయం కానీ వెళ్ళి అక్కడ చక్కగా కోవాని నివేదన చేసుకుని భార్యాభర్తల మధ్య అన్యోన్యత సాంప్రదాయ విధానానికి నాంది పలకండి. ఖచ్చితంగా గురువుగారి కటాక్షం వల్ల మీ సంసారం చక్కబడుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి గురుబలం అద్భుతంగా ఉన్నది. కాకపోతే గురుబలం క్షీణించే రోజులు కూడా మొదలయ్యాయి. మరికొద్ది రోజుల్లో ఒక నెల్లాళ్లలో గురుబలం పూర్తిగా ఇబ్బంది పెట్టేటువంటి సందర్భం కూడా ఉంటుంది. అందువల్ల మీరు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి కార్యకలాపాలు ఏవైనా ఉంటే పూర్తిగా ఈ గురుబలం ఉన్న రోజుల్లో మే పద్నాలుగు లోపు పూర్తి చేసుకోండి. మీకు శుభం జరుగుతుంది. అన్ని పనుల్లోని ఆటంకాలు పోతాయి. మే పద్నాలుగు తర్వాత గురువు ఆరో ఇంట ఉన్నప్పుడు గురువు యొక్క దృష్టి భావన మారినప్పుడు మకర రాశి వారి పనులు నత్తనడక మీద వెళ్తాయి. అందువల్ల జాగ్రత్త అవసరం. ప్రతి పనిలోనే కూడా శుభవార్త శ్రవణంగా ఉండేటువంటి జీవితాన్ని ఈరోజు ఆస్వాదిస్తారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. అన్ని రకాలైనటువంటి శుభయోగాలు మకర రాశి వారికి ఉన్నాయి. ఈరోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి షిరిడి సాయినాథుడి యొక్క అనుగ్రహం ఉండాలని బాబాగారి పాదపద్మాలకి నమస్కారం చేసుకుని చక్కని కోవా బిళ్ళల్ని స్వామివారికి నివేదన చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా గురువార నియమాల్ని పాటించగలిగితే మకర రాశి వారు అద్భుతాలు చూస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి అర్ధాష్టమ గురుదోషం వల్ల నానా రకాలైనటువంటి ఇబ్బందులు అధికంగా ఉండేటువంటి రోజులు. జాగ్రత్తగా వినండి. కుంభరాశి వారు మౌనంగా ఉండడమే మీకు ప్రథమ తార్కాణం. ఎందుకంటే కుంభరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క ధనిష్ట రెండు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర మూడు పాదాలు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అర్ధాష్టమ గురుడు ఒత్తిడిని కలగజేసే విధంగా ఉంటుంది. అదే గురుడు మే పద్నాలుగు తర్వాత పంచమ స్థానంలోకి వెళ్ళి కుంభరాశిని ఒక రాజయోగ కాలంలో తీసుకెళ్ళబోతున్నారు. అందువల్ల ప్రతి కుంభరాశి వారు కూడా జాగ్రత్త అవసరించి ప్రతి విషయంలోనే కూడా ఆచితూచి అడుగు వేయగలిగితే మాత్రం చాలా అద్భుత అద్భుతంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా జాగ్రత్త అవసరం. షిరిడీ సాయినాథుడి యొక్క ఆలయ సందర్శనం చేసి ప్రదక్షిణలు చేయండి, అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులకి గురువు యొక్క అనుగ్రహం అధికంగా ఉన్నది. ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం అధికంగా ఉండడం వల్ల, విక్రమస్థానంలో ఉన్నటువంటి గురువు వల్ల చేసే పనిలోని క్రమశిక్షణ, నిజాయితీ అధికంగా ఉంటుంది. మంచి జరగబోతోంది మీనరాశి వారికి. గురువు యొక్క అనుగ్రహం వల్ల మంచి జరగబోతోంది, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. అందువల్ల మీకు ఉండేటువంటి సమస్యలు, రుణబాధలు, రణబాధలు, బంధుత్వ వర్గ దోషాలు ప్రతిదీ కూడా తగ్గి మీ మాటకి విలువ పెరిగిపోతుంది. మాటకి విలువ పెరిగితే మీనరాశి వారు చాలా అద్భుతాలు సృష్టించవచ్చు. గ్రహస్థితి అద్భుతంగా ఉండబోతోంది. ప్రతి ఒక్క మీనరాశి వారు కూడా ఈరోజు షిరిడి సాయినాథుడి యొక్క ఆలయానికి వెళ్ళి కోవాని నివేదన చేయండి. అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ పండితులకి చక్కగా దక్షిణ తాంబూలాదులు ఇచ్చి పాద నమస్కారం చేయండి, మీకు శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి గోచార రీత్యా మీకు ఉన్నటువంటి పన్నెండు రాసుల వారికి ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణీం విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ప్రేక్షకులందరికీ కూడా జ్యోతిష్య శాస్త్రంలో ఉన్నటువంటి ఒక నిగూఢమైన వేదవాంగ్మయ ధర్మ సందేహాన్ని వివరించబోతున్నాను. అందరూ కూడా చాలా శ్రద్ధగా వినండి, ఇది చాలా ముఖ్యమైనది కూడా. ప్రతి ఒక్కరికి కూడా తిథి, వార, నక్షత్ర, కరణ ద్వయ ఈ ఉన్నటువంటి ఆ యో మొత్తం పంచాంగంలో ఉన్నటువంటి ఐదు అంగాల గురించి విశ్లేషణాత్మకంగా కొంతమందికి పూర్తిగా తెలుస్తుంది, కొంతమందికి కొంత తెలుస్తుంది, కొంతమందికి వేదవాంగ్మయం ద్వారా తెలుస్తుంది. అన్నీ ఉంటాయి. ఎవరి ముఖే ముఖే వారి సరస్వతి. ఎందుకంటే ముఖే ముఖే సరస్వతి అన్నారు. ఎవరి ఎవరి జీవితం, ఎవరి విద్య, ఎవరి విధానం వారిది. కానీ చాలామంది అయ్యా మేము చాలా పూజలు చేసాం, చాలా యజ్ఞాలు చేసాం, చాలా విధానాలైనటువంటి నియమ నిష్ఠలను పాటించాం, కానీ మాకు సరైనటువంటి ఫలితం కనబట్టలేదండి. మా యొక్క జన్మజాతకంలో ఎంత గ్రహశాంతులు చేసినా సారూప్యత రావట్లేదు అని చాలామందికి ప్రధానమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినండి. మనకి నైసర్గిక దోషం అనేది ఉంటుంది జాతకంలో.
అందరూ కూడా ఇంకొకసారి చెప్తున్నా, శ్రద్ధగా వినండి. నైసర్గిక దోషము అంటే మన యొక్క జీవన ప్రమాణంలో కర్మ ఫలితం అనేది ఖచ్చితంగా దాని యొక్క ప్రసాదాన్ని మనం అనుభవించి తీరవలసిందే, అది శుభమైన అశుభమైన. అందువల్ల ఈ నైసర్గిక దోషం అనేది మనతో పాటు మనం చనిపోయేంత వరకు పుట్టిన దగ్గర నుండి చివరిదాకా ఉంటుంది. దీన్ని వంద రూపాయల నైసర్గిక దోషం ఉందనుకోండి, మనం చేసేటువంటి దేవతా సాధన, గ్రహశాంతి విధానం, గురువు చెప్పే మార్గం, అలాగే తల్లిదండ్రులను మనం పూజించే విధానం, తల్లిదండ్రుల బాటలో నడవడం ఇత్యాది క్రమశిక్షణ, నీతివంతమైన సత్యవంతమైన ఫలితాల వల్ల ఈ వంద రూపాయల నైసర్గిక దోషం ఒక రూపాయి ఒక రూపాయి ఒక రూపాయి ఒక రూపాయి తగ్గుతూ ఆ చిట్ట చివరికి వచ్చేటప్పటికి రెండు రూపాయలకు వస్తుంది. అంటే తొంభై ఎనిమిది రూపాయల నైసర్గిక దోషం చిట్ట చివరి మీ యొక్క జీవిత చర్మాంకంలో వెళ్తుంది. ఆ ఆ విధంగా నైసర్గిక దోషం ఎప్పుడైతే తొలగుతోందో ఒక్కొక్క నైసర్గిక దోషం ఒక్కొక్క రూపాయి తొలగినప్పుడు ఒక్కొక్క శుభం అనేది వస్తూ ఉంటుంది. అందుకే మనకి సాధనమున పనులు సమకూరు ధన ధరలోన అనేటువంటి మాట వచ్చింది మనకి వేమన శతకంలో. ఎందుకంటే తినగా తినగా వేపే తీయగా ఉంటుందయ్యా, నువ్వు సాధన చేస్తే పనులన్నీ సక్రమంగా ముందుకు వెళ్తాయి అని పెద్దలు ఎందుకు పద్యాల రూపంలో చెప్పారంటే, మనకి ఎప్పుడైనా ఒక జన్మ జాతకాన్ని తీసుకున్నప్పుడు ఆ జన్మ జాతకుడి యొక్క నైసర్గిక స్వరూపము, అలాగే గోచారం, ఆ సంవత్సరంలో ఉన్న గ్రహస్థితి, ఇప్పుడు నడుస్తున్న గ్రహస్థితి అంతటిని బేరీజు వేసి వారికి గ్రహశాంతి విధి విధానాలు చేసుకున్నప్పుడు చేసేటువంటి అలవర్చుకునేటువంటి పరిస్థితులే ప్రతి ఒక్కరూ నియమనిష్టలతో పాటించగలిగితే, భగవంతుడు అనుగ్రహం ఉండగలిగితే ఖచ్చితంగా వారి జీవితం సాఫల్యతగా ఉంటుంది. అందుకే భగవంతుణ్ణి నమ్మాలి, తల్లిదండ్రులను నమ్మాలి, గురువుని గుడ్డిగా నమ్మాలి. ఎప్పుడూ గురువు చెప్పింది తూచా తప్పకుండా పాటించగలిగిన వ్యక్తులకి ఎటువంటి దోషాలు అంటవు, జీవితం శుభప్రదంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని, దృగ్విషయాన్ని దృష్టిలో పెట్టుకుని భగవంతుడి మీద భారం వేసి తల్లిదండ్రులని నమస్కరిస్తూ క్రమశిక్షణగా నీతివంతంగా వెళ్ళండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. రేపు శుక్రవారం దుర్గాదేవి యొక్క ఆరాధన, చాలా విశేషమైన ఆరాధన గురించి రేపు మళ్ళీ మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో ప్రాతకాలంలో తెలుసుకుందాం. అందరికీ కూడా నేటి గురువారం శుభం జరగాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.